న్యూస్ కి స్వాగతం నా చరిత్రలో ఎప్పుడు నేను చూడలేదు ఒక ఆఫీసు పైన దాడి చేసి నేను ఆ సమయంలో కేంద్ర హోమ్ మినిస్ట్రీకి ఫోన్ చేసి కంప్లైంట్ చేసి గవర్నర్ కూడా కంప్లైంట్ చేసే పరిస్థితికి వచ్చాం అక్కడి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళాను ఇంత దుర్మార్గంగా నా జీవితంలో ఊహించలేదు ఒక పార్టీ కార్యాలయం అనేది ప్రజలకు సేవ చేసే ఒక పవిత్ర దేవాలయం అలాంటి ఆఫీసులపైన ఓసారి చిన్న చిన్న ఆఫీసుల పైన కూడా దాడి చేయరు ఎందుకంటే ఇది ఒక సెంటిమెంట్ ప్రజాస్వామ్యంలో పార్టీ పైన ఎప్పుడూ దాడి జరగలేదు అలాంటి తిరిగే పరిస్థితి వచ్చింది అదే మరి సరే మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం మీరు బాధితులు నేను బాధితుడినే ఇక్కడ అందరూ బాధితులే ఒకరిని కాదు నేను ఆ రోజు ఈరోజు కూడా చెప్తున్నా నేను చాలా స్పష్టంగా ఉన్నా రాజకీయ కక్షలతో నా జీవితంలో ఎప్పుడు నేను రాజకీయం చేయలేదు ఇప్పుడు కూడా నేను చేయను అదే సమయంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేసే వాళ్ళపైన మాత్రం ఈ ప్రభుత్వం స్వప్నంగా ఉంటుందని మరొకసారి హెచ్చరిస్తుంది ఎవరైనా చరిత్ర ఒకసారి చూసుకుంటే అధ్యక్ష తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే లాండర్ సెట్ కావాలి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నాం ఎన్డీఏ ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా ఉంది ఎట్టి పరిస్థితుల్లో లాండ్ ఆర్డర్ ఉపేక్షించాం ఎవరు బ్రేక్ చేసినా అందుకే ఈరోజు మీరు చూసినప్పుడు ప్రత్యేకంగా నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పాను నేను సమస్యల్ని జరిగే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయగలుగుతాను కానీ కొంతమంది గంజాయికి అలవాటు పడి డ్రగ్స్కి అలవాటు పడి అలాంటి వ్యక్తులు రాత్రి రాత్రి మారిపోతారంటే చాలా సమస్య ఉంటుంది అడిక్షన్ అయిపోయి ఉంటారని చెప్పుడు చెప్పాను అది ఇంకా కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంది ఏదేమైనా అదృశ్యాలు గంజాయి పైన డ్రగ్స్ పైన ఉక్కు పాదం వద్దాం ఈగులనే ప్రత్యేక వ్యవస్థ తీసుకొచ్చాం నేను ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీ పిల్లల్ని మీ కుటుంబ సభ్యుల్ని మీరు కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది ఎక్కడికక్కడ మెంటరింగ్ చేయాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా మన స్వార్థం కోసం మన గంజాయి పండించి ప్రజల జీవితాలతో జరగాడడం కరెక్ట్ కాదు అందుకే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ ఉపయోగిస్తున్నాం నేను పూర్తిగా నేను కంట్రోల్ అయిందని కానీ మంత్రి గారు ఇప్పుడు కూడా చెప్పారు మేము కంట్రోల్ చేసామని ఇంకా పూర్తిగా కంట్రోల్ చేసాని చెప్పడం లేదు ప్రజలు మెచ్చుకున్నప్పుడే మీరు కంట్రోల్ చేసినట్టు అవుతుంది అంతవరకు మీ పని ఉంటుంది ఎట్టి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఒక్క ఎకరా కూడా గంజాయి పండించడానికి వీలు లేదు అది జరిగే వరకు నిరంతరం ఈ ప్రభుత్వం పోరాడుతుంది చెప్తానే ఒక మాటలో చెప్పాలంటే గంజాయి పైన డ్రగ్స్ పైన యుద్ధం చేస్తున్నాం ఈ యుద్ధాన్ని ఆపే పరిస్థితి ఉండదు లేటెస్ట్ టెక్నాలజీస్ ఉపయోగిస్తాం సెటిలైట్ ఉపయోగిస్తాం డ్రోన్స్ ఉపయోగిస్తాం ఇంకా ఎక్కడెక్కడ ఏజెన్సీస్ని పెట్టాలంటే అన్ని కూడా పెడతాం అవన్నీ పెట్టి పూర్తిగా బార్డర్లో కూడా మన రాష్ట్రానికి రాకుండా కూడా చెక్ చేసి యంత్రాంగాన్ని కూడా క్రియేట్ చేసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎవరైతే గంజాయి పండించే అమాయకులు ఉన్నారు వారందరికీ ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తాం వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు ఎక్కడ కూడా గంజాయి పండించద్దని కూడా వారందరికీ చెప్తున్నారు రెండవది దిశ ఈ విషయంలో నేను ఐదు సంవత్సరాలు గడిచిన ప్రభుత్వంలో చూశాను ఒక్కసారి అసెంబ్లీలో చర్చించిన దాఖలాలు లేవు ఒక్కసారి సమీక్ష చేసిన దాఖలాలు లేవు ఏ ప్రభుత్వం అయినా చిత్తశుద్ధి ఉన్నప్పుడు రివ్యూ చేయడం కానీ యాక్షన్ తీసుకోవడం కానీ జరిగితే కొంతవరకైనా కంట్రోల్ అవుతుంది అవన్నీ చేయని పరిస్థితి వచ్చింది అందుకని అధ్యక్ష దీంట్లో రాజీ లేదు రెండో విషయం కూడా నేను ఒకటే కోరుతున్నా ఈరోజు సోషల్ మీడియా సోషల్ మీడియాను మనం చూస్తున్నాం విచ్చల వచ్చింది క్యారెక్టర్ అసాసినేషన్ జరిగే పరిస్థితి వస్తుంది ఆడబిడ్డలు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి వస్తూ ఉంది ఇది మంచి సాంప్రదాయం కాదు నాకు చాలా సంతోషం అసెంబ్లీలో బూతులు లేవు ఇప్పుడు అసెంబ్లీ అంతా కూడా సబ్జెక్ట్స్ కానీ చర్చించే పరిస్థితికి వచ్చాం ఆ ఐదు సంవత్సరాల అసెంబ్లీలో బూతులు మాట్లాడడం బయటంతా భయంకరంగా ఉండడం ప్రజాస్వామ్యం పూర్తిగా అపహాస్యం కాబడింది అలాంటి అన్ని పోయే పరిస్థితికి వచ్చాయి ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా సరే పైన అత్యాచారాలు చేసి తప్పించుకోవాలంటే ఈ ప్రభుత్వంలో వీలు కాదు అదే చివరి రోజు అవుతుందని మరొకసారి ఒక్కసారి హెచ్చరిస్తున్నాం చాలా కఠినంగా చెప్తున్నారు ఇంకా కొంతమంది అక్కడక్కడ చూస్తున్నాను ఉన్నారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు వారందరి కూడా ఒక మెసేజ్ పోవాల్సిన అవసరం ఉంది నేను ఒకప్పుడు ఒక మెసేజ్ ఇచ్చాను ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి తీవ్రవాద సమస్య పరిష్కారం కావాలి మత విద్ విద్వేషాలు లేని రాష్ట్రంగా మత సామరస్యాన్ని పెంచాలి ముఠా నాయకులందరినీ ఒకటే మెసేజ్ ఇచ్చాం తరతరాలుగా మీరు ముఠాలకు పడుతున్నారు కుటుంబాలు కుటుంబాలు లేకుండా పోయే పరిస్థితి వస్తూ ఉంది ఇంక ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదని ఆ రోజు కూడా చాలా స్పష్టంగా కంట్రోల్ చేశాం రౌడీలకు ఒక మెసేజ్ ఇచ్చాం ఈ రాష్ట్రంలో రౌడీ అనేవాడు ఉండడానికి వీలు లేదు ఈ రాష్ట్రం మీకు సహకరించదు అలాంటి వాడుంటే రాష్ట్రాల నుంచి పారిపోవడం బెటర్ అని చెప్పి కూడా హెచ్చరించా ఇప్పుడు కూడా చెప్తున్నా ఎవరైనా సరే రౌడీజం చేసి మళ్ళా తప్పించుకుంటామంటే అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవని అసెంబ్లీ సాక్షిగా హెచ్చరిస్తున్నారని కూడా అయితే అధ్యక్ష ఇవన్నీ జరగాలంటే ఈరోజు మనం చూస్తే కొన్ని చట్టాలు కూడా పగడ్బందీగా ఉండాల్సిన అవసరం ఉంది అందుకే ల్యాండ్ గ్రాబింగ్ బిల్ నిషేధం కింద రెండు వేల ఇరవై నాలుగు కొత్త చట్టం తీసుకొస్తున్నాం మాకు ఏ కంప్లైంట్ వచ్చినా ఇప్పటికి కూడా ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కారం చేయగలుగుతున్నాం కానీ వీళ్ళు చేసినటువంటి ఈ భూ వివాదాలు ల్యాండ్ రిలేటెడ్ కాన్ఫ్లిక్ట్స్ అయితే భయంకరంగా తయారైనాయి ట్వంటీ టూ ఏ ఉపయోగించారు రికార్డ్స్ తారుమారు చేశారు ప్రభుత్వ భూములు కొట్టేశారు ఫారెస్ట్ భూములు కొట్టారు ఇవి మామూలుగా ఫారెస్ట్ భూముల దగ్గరికి ఎవరు పోరు అలాంటివి కూడా జరిగే పరిస్థితి వచ్చింది అందుకే ఈ ప్రత్యేక చట్టం కూడా గుజరాత్లో చాలా బాగా పనిచేసింది ఎవరైనా సరే ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే భూ కబ్జాలకు పడితే ప్రభుత్వం కేసు పెట్టిన తర్వాత దాన్ని ప్రూవ్ చేసుకునే బాధ్యత కూడా వాళ్లపైనే ఉంటుంది దాంట్లో మళ్ళీ ఏమాత్రం కూడా ఉపేక్ష లేదు అలాంటి పగడ్బందీ చట్టాన్ని కూడా తీసుకొస్తున్నాం ఈ చట్టం ద్వారా ఎక్కడైనా ఎవరైనా సరే భూ కబ్జా చేయాలంటే భయపడే పరిస్థితి రావాల్సిన ఉంది అలాంటి చట్టాన్ని కూడా తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అదే మరిగా అధ్యక్ష ఈరో టెక్నాలజీ డ్రోన్స్ ఉపయోగిస్తున్నాం ఇంకా మా వాళ్ళందరూ మాస్టరైజ్ చేస్తున్నారు అవసరమైతే డ్రోన్స్ ద్వారా నైట్ పెట్రోలింగ్ కూడా చేయడానికి పోలీస్ పెట్రోలింగ్ బదులు డ్రోన్ పెట్రోలింగ్ చేయడానికి కూడా శ్రీకారం చుడుతున్నాం సీసీటీవీ కెమెరాలు పెడుతున్నాం లేటెస్ట్ టెక్నాలజీ పెడుతున్నాం ఒక్కొక్కసారి అధ్యక్ష చాలా మంది కేసుల్లో తప్పించుకుంటున్నారంటే నేరాలు చేయడం సాక్ష్యాలు తారుమారు చేయడం తద్వారా పనిష్మెంట్ లేకుండా తప్పించుకునే పరిస్థితికి వస్తున్నారు కానీ ఇటీవల డిపార్ట్మెంట్ మీరు చూస్తే చాలా గట్టిగా పనిచేసి రెండు మూడు నెలల్లోనే శిక్షలు పడే కన్వెక్షన్ వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు దాని డిపార్ట్మెంట్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇది వండర్ఫుల్ వర్క్ ఇది దీన్ని ఇంకా పకడ్డంగా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఇంకొక పక్కన సైబర్ సెక్యూరిటీ కూడా సైబర్ సెక్యూరిటీ కూడా చాలా ముఖ్యం దీంట్లో కూడా ఇరవై ఆరు సైబర్ పోలీస్ స్టేషన్లు పెడుతున్నాం దీని ద్వారా కూడా ఎక్కడ సైబర్ క్రైమ్ చేస్తే అలాంటి నేరస్తుల్ని ఇమీడియట్గా పట్టుకునే పరిస్థితి వస్తుంది ఎఫ్ఎస్ఎల్ కూడా ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది ప్రధాన అధ్యక్ష ఒక్కొక్కసారి ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేస్తాయంటే నేను ఎప్పటి నుంచో కూడా సమయ ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే ప్రతి ఒక్క రెవెన్యూ డివిజన్కి పోలీస్ డాగ్స్ పెట్టి స్క్వాడ్స్ పెట్టి ఎందుకంటే ఇప్పటికి కూడా టెక్నాలజీ మనం అందరం ముందుకు పోతున్నాం కానీ ఈ పోలీస్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి డిటెక్ట్ చేసినంత ప్రెసిషన్ టెక్నాలజీ కూడా ఒకసారి చేయలేకపోతా ఉంది అంత పర్ఫెక్షన్ ఉంటుంది అలాంటివి ఇది పోయినాయి ఫారెన్సిక్ ఎవిడెన్స్ని ఎప్పటికప్పుడు సెక్యూరిటీ పెట్టి ఫస్ట్ హ్యాండ్గా అక్కడ మొత్తం ప్రొటెక్ట్ చేస్తేనే కేసు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అలాంటి లేని పరిస్థితి వచ్చింది అందుకనే అధ్యక్ష ఇప్పుడే కొంతమంది మాట్లాడినప్పుడు కూడా చెప్పారు వివేకానంద రెడ్డి మర్డర్ కూడా ఓసారి ఆందోళన కలుగుతుంది ఎవరికైనా సరే ఒక మర్డర్ జరిగిన తర్వాత ఒక సెన్సేషనల్ మర్డర్ జరిగిన తర్వాత ఆరు మంది సాక్షులు ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎలిమినేట్ అయిపోవడం అనేది చనిపోవడం అనేది అదొక ఆవేదన ఆలోచన కలుగుతుంది ఎప్పుడైనా పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒక సెన్సేషన్ కేసు వచ్చినప్పుడు దాని తర్వాత పరిణామాలన్నిటి కూడా క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేసి ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా ఎందుకంటే ఈ హౌస్లో కూడా అందరూ ఎమ్మెల్యేలు ఉన్నారు నేను అందుకే మొన్న ఒక మాట చెప్పాను నేనే ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంది రెడ్డి మర్డర్ జరిగింది తెల్లవారితో వాట్సాప్ మెసేజ్ వచ్చింది మెసేజ్ ఏమని వివేకానంద రెడ్డి గుండుపోటుతో చనిపోయాడు ఎలక్షన్ సీజన్ నేను కూడా గుండుపోటు అనుకున్నాను జనరల్గా నాకు ఎప్పుడూ ఏ ఆలోచన వచ్చినా ఏ మెసేజ్ వచ్చినా మళ్ళీ నేను స్టడీ చేస్తూ ఉంటాను అలాంటిది నేను కూడా ఎలక్షన్లో ఉండి క్యారీ అయ్యాను నాకు ఒక సీఎంఓ ఉంది ఒక ఇంటెలిజెన్స్ ఉంది ఒక డీజీపీ ఉన్నాడు మా చంద్రరాజు మంత్రి అప్పుడు అందరం ఉన్నాం అందరూ అందరం ఉండి అర్థం కాలేదు నిజం అనుకున్నాం నమ్మాం అంటే నేరస్తులు ఏ విధంగా ట్రాప్లో పెడతారు దానికి ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష అంతవరకే చెప్తున్నాను నేను ఈరోజు అది అయిన తర్వాత మధ్యాహ్నాలకి బిల్డప్ అయింది సునీత గారు అడిగారు దీన్ని పోస్ట్మార్టం చేయాలని సునీత గారు కానీ పోస్ట్ మార్టం అడగకుండా ఉండుంటే క్రిమేషన్ అయిపోయేది